23 ఏళ్లుగా క్రమం తప్పకుండా డిసెంబర్ 25న సిద్దిపేట చర్చిలో మీ మధ్యలోనే క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నానని చెప్పారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. సిద్దిపేటలో క్రిస్టియన్ భవన్ నిర్మాణం చేసుకున్నామని తెలిపారు. చర్చిల నిర్మాణంతో పాటు ఏ సమస్య ఉన్నా మీకు ఒక్క అన్నలా తమ్ముడిలా అండగా ఉంటానన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. క్రిస్టియన్లకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పర్వదినం ప్రేమ భావాన్ని, సేవా తత్పరతను, క్షమాగుణాన్ని బోధించిన క్రీస్తు జన్మదినం క్రైస్తవులకు అత్యంత సంతోషకరమైన రోజు అన్నారు. పర్వదినం క్రిస్టియన్ సోదరులందరికీ శుభం చేకూరాలని ఆ యేసు ప్రభువును ప్రార్థించారన్నారు. కుటుంబ సమేతంగా సుఖ సంతోషాలతో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. యేసుక్రీస్తు దీవెనలు ప్రతి ఒక్కరికి లభించాలని, అందరూ సంతోషంగా జీవించాలన్నారు. చర్చ్ ప్రాంగణంలో ఒక అద్భుతమైన కన్వెన్షన్ హాలు నిర్మాణం చేసుకుందామని, అందుకు పూర్తి సహకారం అందిస్తానని చెప్పారు.
మీ అందరికీ ప్రత్యక్షంగా శుభాకాంక్షలు చెప్పాలని ఎంతో సంతోషంగా మీ అందరి దగ్గర రావడం జరిగింది. గత 23 సంవత్సరాలుగా ప్రతి క్రిస్మస్ 25వ తేదీ ఈ చర్చిలో నేను విధిగా వచ్చి మీ అందరి మధ్య ఈ పండగను ఆనందోత్సాహాల మధ్య సంతోషంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ చాలా ఘనంగా ఈ క్రిస్మస్ వేడుకలు దేశ దేశాన, నా ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నారు. మరి ఈ క్రిస్మస్ మరి ఆ యేసు ప్రభు దయతో మీ అందరి జీవితాల్లో ఇంకా కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని, మరింత సంతోషాన్ని ఇవ్వాలని, ఈ సంవత్సరం ఇంకా కొత్త వెలుతురు మీ అందరికీ ప్రసరించాలని చెప్పి ఆ భగవంతుని, ఆ యేసుక్రీస్తును ప్రార్థిస్తూ, మన సిద్దిపేటలో కూడా చక్కటి క్రిస్టియన్ భవనం కూడా నిర్మించుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. భవిష్యత్తులో మరి మీరందరూ ప్లాన్ చేస్తే ఇక్కడ కూడా ఒక మంచి కన్వెన్షన్ సెంటర్ నిర్మిద్దాం. దానికి కూడా నా వంతు సహకారం పూర్తి స్థాయిలో అందజేస్తాను. సో ఈ క్రిస్మస్ మరి వేడుకలు ఇంకా మీరందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇంకా ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాల్లోనైనా, మరి చర్చిల నిర్మాణంలోనైనా సమస్యలున్నా ఒక అన్నగా, ఒక తోబుట్టుగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. నా శాయశక్తుల మీకు సహకారం అందిస్తాను.
సిద్దిపేట మోడల్ బస్టాండ్లో క్యూఆర్ కోడ్తో డబ్బులు విత్డ్రా చేసుకునే మిషన్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. క్యూఆర్ స్కాన్తో క్షణాల్లో డబ్బులను విత్డ్రా చేసుకునే సదుపాయం ఈ మిషన్ ద్వారా లభించనుందని తెలిపారు. డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్లో భాగంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే క్షణాల్లో నగదు విత్డ్రా చేసుకునే సౌకర్యం ఉంటుందని చెప్పారు. మినీ ఏటీఎం మాదిరిగానే క్యూఆర్ ఏటీఎం పనిచేస్తుందని, ఆధార్ కార్డు, వేలిముద్రలు, debit card, credit card, QR scanning, UPI services ద్వారా నగదు విత్డ్రా చేసుకునే సౌకర్యం ఉందన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే టీ హబ్ ద్వారా రూపొందించిన ఈ టెక్నాలజీ సిద్దిపేటలోనే ప్రారంభించడం జరిగిందని చెప్పారు. స్కానింగ్ ద్వారా నగదు విత్డ్రా చేసుకునే విధానం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సిద్దిపేటలో లాంచింగ్ చేయబడిందన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో లయన్స్ అలయన్స్ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మానసిక వికలాంగులకు అభయజ్యోతి ద్వారా ఏర్పాటు చేసిన ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. అంగ వికలాంగులకు అండగా ఉన్న నాయకుడు కేసీఆర్ అని, మానసిక వికలాంగుల పట్ల మానవతా హృదయాన్ని చాటుకున్న గొప్ప నేత అని కొనియాడారు. గత ప్రభుత్వంలో వికలాంగులకు 4000 పెన్షన్ ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిది అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అనేది ఇలాంటి కార్యక్రమాలే నిదర్శనమన్నారు. అభయజ్యోతి లయన్స్ క్లబ్ సేవలు అభినందనీయమన్నారు. కరోనా సమయంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారన్నారు.
మానసిక వికలాంగులకు కంప్యూటర్ శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి సెంటర్ను మనం ప్రారంభం చేసుకున్నాం. అదేవిధంగా 2 kV solar సిస్టమ్ను, అదేవిధంగా 3 kVA ఇన్వర్టర్ను కూడా ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. దీనివల్ల ఏంటంటే రేపు విద్యుత్ అంతరాయం కలిగినప్పుడు కూడా పిల్లలకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. అంతేకాకుండా కరెంటు బిల్లులు కూడా తగ్గించుకొని రేపు ఈ సంస్థ మరింత బాగా పనిచేసి ఈ మానసిక వికలాంగులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ క్రిస్మస్ పర్వదినాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా జోజో గారు, ముదాని గారు చాలా శ్రద్ధ తీసుకొని ఈ మానసిక వికలాంగులైన పిల్లలకు చాలా చక్కగా అభయజ్యోతి ఆధ్వర్యంలో మంచి ఆసరగా నిలబడ్డారు. నిజానికి మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి మాట ఇలాంటి మానసిక వికలాంగులకు సేవ చేయడంలో ఆ మాట నిజమైతుంది.
ఎందుకంటే వాళ్ళు పసిపిల్లలతో సమానం. ఎంత పెద్దవాళ్ళు అయినా కూడా వాళ్ళు పసిపిల్లలతో సమానం. పసిపిల్లలకు జ్ఞానం తెలవనప్పుడు ఎట్లయితే వాళ్ళు ప్రవర్తిస్తుంటారో, పాపం పెద్దగైన తర్వాత కూడా ఈ మానసిక వికలాంగుల్లో అలాంటి పరిస్థితే ఉంటుంది. ఆ తల్లిదండ్రులు వాళ్ళ బాధ మనం మాటల్లో చెప్పలేము. నిజంగా కన్న తల్లి పేగు బంధం ఉంటుంది, ఆ కన్న తల్లి ప్రేమ ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలన్నా సంభాళించడం ఈజీ ఏమో కానీ పెద్దగైన తర్వాత ఈ పిల్లల్ని వాళ్ళను కాపాడుకోవడం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం అనేటువంటిది నిజంగా ప్రతిరోజు ఛాలెంజ్ గానే ఆ తల్లిదండ్రులకు ఉంటుంది. అలాంటి పిల్లలకు ఒక మంచి సేవ చేసే కార్యక్రమం అభయజ్యోతి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన సిద్దిపేటలో జరగడం చాలా సంతోషం. ఇవాళ అనేక రకాల సహకారాలు కూడా అందుతా ఉన్నాయి. గతంలో మా వినోద్ గారు కోరితే నా మిత్రుడితోని ఈ సంస్థకు, ఈ ట్రైనింగ్ కు సిఎస్ఆర్ కింద గత 4-5 సంవత్సరాలుగా మరి జీతాల కోసం కూడా సహాయం అందించినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. భవిష్యత్తులో కూడా ఇప్పుడే మన మిత్రులు కోరినట్టు మరి ఆ భవన నిర్మాణానికి కూడా సహకరించాలన్నారు. తప్పకుండా నా శాయశక్తుల ఆ భవన నిర్మాణానికి కూడా నా సహకారం అందించడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను.